సైనిక్పురిలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పౌర్ణమి సందర్భంగా శ్రీమతి లక్ష్మీ జయరాం రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా ఈటల రాజేందర్ దంపతులు, రాధా మనోహర్ దాస్ ప్రభు హోలీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జయరాం రెడ్డి, ఈటల రాజేందర్ మాట్లాడుతూ హిందూ బంధువులందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ అయోధ్య రామ మందిరం మన ఐక్యతకు బలమైన నిదర్శనమని వారు అన్నారు.
కాదు వెలిసింది, కళ్యాణ స్వామిగా వెలిసాడు. ఇక్కడ మన వినోబానగర్లో ఈ క్షేత్రంలో స్వామివారు కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా సమిష్టిగా వెలిశారు. స్వామివారు వెలవడమే కాకుండా లోక సంరక్షణార్థమై, లోక కళ్యాణార్థమై ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రానికి వచ్చేసి మనస్ఫూర్తిగా నిండు మనస్సుతోటి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని మీ మనస్సులో ఏ కోరిక స్మరించుకున్నా సరే నిర్విఘ్నంగా స్వామివారి యొక్క వరాలిస్తూ లోక కళ్యాణ కారకుడై ఈ క్షేత్రంలో వెలిసి ఉన్నాడు. ఎందుకంటే ఇది ఇప్పుడే ప్రారంభమవుతున్న గుడి కాబట్టి ఇది ప్రాచుర్యం అనేది ఎవరికి తెలియదు, అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఎలా అంటే ఇక్కడికి వచ్చి కోరుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఇంకా ఇంకా తమ మనసులో ఉన్నటువంటి ఇచ్చలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకుంటూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా స్వామివారి అనుగ్రహంతో ఇంకా వృద్ధి చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ మనసులో అభిష్టాలు నెరవేర్చుకోవడమే కాకుండా మన క్షేత్రాన్ని కూడా వృద్ధిలోకి తీసుకొని వస్తున్నారు. మీ అందరి సహకారం ఉంటేనే కానీ ఏ క్షేత్రమైనా కూడా భక్తుల సహకారంతో నిర్విఘ్నంగా సంపూర్ణమవుతుంది. స్వామివారు స్వయంగా ఏం రాడు. స్వామివారు ఎప్పుడు వస్తాడు? ఇంకా ఇంకా రావాలి, ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అలాగే.
మన ఆరాధ్య దైవం అయోధ్య రామాలయం. అనేక మంది ఆలయ నిర్మాణం కావాలని భారతమాత బిడ్డలు ప్రాణాలు అర్పించారు. కానీ ఐదు వందల ఏళ్ళ తర్వాత మోడీ గారు భారతీయ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడే బాధ్యత నా మీద ఉందని ఇన్నాళ్ళగా భారత సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడంలో గత పాలకులు మా ప్రజల మనోభావాలు పట్టించుకోలేదు కాబట్టి బాజాబ్తా భారత సర్వోన్నత న్యాయస్థానం తీర్పు వెలువడిన తర్వాత అందరినీ మెప్పించి ఒప్పించి ఆలయాన్ని అతి తక్కువలో నిర్మించి ఆ ఆలయ ప్రాతిష్టాన్ని ఆ సందర్భంగా ప్రతి ఇంటికి అక్షింతలు పంపించి మన హైందవ ధర్మాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారు. కళ్ళ ముందు పనిచేసిన బిడ్డలు అన్నిటికీ మిక్కిలి కరోనా కష్టకాలంలో మీరంతా ఆపదలో ఉన్నప్పుడు, భయంలో ఉన్నప్పుడు భయపడవద్దని చెప్పి నాలాంటి వాడిని కరోనా పేషెంట్ల మధ్య తిరిగి ఆ ప్రజల్ని ఆదుకునే దాంట్లో సర్వీస్ చేసిన బిడ్డలు కాబట్టి ఇవాళ ఈ మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో మీ సమస్యలు ఏంటివో, మీ బాధలు ఏంటివో తెలిసిన బిడ్డగా ఎట్లాగో మళ్ళీ కేంద్రంలో మోడీ గారే ఉంటారు కాబట్టి వారి దగ్గర పోయి నేను బతిలాడాల్సిన అక్కర్లేదు, నా మల్కాజ్గిరి అనగానే ఓహో మల్కాజ్గిరి అని చెప్పి పనిచేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు అబ్కి బార్ చార్ సో పార్ అని మోడీ గారు ఏదో అంటుండో దాంట్లో తెలంగాణ అందులో మల్కాజ్గిరి కూడా ఉండాలని చెప్పి ఆ మల్కాజ్గిరి గురించి బా ఆ బాధ్యత మీ చేతుల్లో ఉందని చెప్పి మనం చేస్తూ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యస్తోత్ర సదస్యాస్యా మహాభువనేశ్వరీ అంగన్యాసకరన్యాసా సాహిత్యాది ప్రకీర్తితః. ధ్యానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్ర హరితిం చరితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం.
ఒకటి నువ్వు ఇచ్చినావు, మూడు ఏవి మన మట్టెలు, మూడు ఇవి.